భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న నేపథ్యంలో IPL 2025 రద్దు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పహల్గాం ఉగ్రదాడికి భారత్ ధీటుగా బదులిస్తూ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదుల ఏరివేత చేపట్టింది. ఆపరేషన్ సింధూర్ ప్రారంభించిన కొద్ది గంటల్లోనే పాకిస్తాన్ కూడా భారత్పై దాడికి యత్నించింది. పాకిస్తాన్ బోర్డర్కి దగ్గరలోని ప్రాంతాల్లో పాక్ దాడులకు తెగబడింది. దాంతో ధర్మశాలలో జరుగుతున్న పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్ను అధికారులు అర్ధాంతరంగా నిలిపివేశారు. ధర్మశాల వేదికగా జరిగిన పంజాబ్ ఢిల్లీ మ్యాచ్ 10 ఓవర్లు ముగిసే సమయానికి స్టేడియంలో ఒక్కసారిగా ఫ్లడ్ లైట్స్ ఆగిపోయాయి. తొలుత ఫ్లడ్ లైట్స్ సమస్య అనుకున్నప్పటికీ బ్లాకౌట్ నేపథ్యంలో ఒక్కసారిగా స్టేడియంలోని ప్రేక్షకులను తక్షణమే వెళ్లిపోవాలని అధికారులు ఆదేశించారు. గ్రౌండ్లోని ప్రేక్షకులు, అంపైర్లు కూడా లోపలికి వెళ్లారు. మ్యాచ్ను రద్దు చేసిన అధికారులు ఇరు జట్లకి చెరొక పాయింట్ ఇచ్చారు. భారత్ పాక్ మధ్య హైటెన్షన్ నేపథ్యంలో బీసీసీఐ అత్యవసర సమావేశానికి వెళ్లినట్లు సమాచారం. IPL 2025ను అర్ధాంతరంగా నిలిపివేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విదేశీ ఆటగాళ్లను సురక్షితంగా తమ తమ దేశాలకు పంపించడమే ఇప్పుడు బీసీసీఐ ఫస్ట్ ప్రియారిటీ.